హాయ్, బాగున్నారా? ఈరోజు నేను చింత చిగురు పప్పు చేసుకుంటున్నాను. అందుకు ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్లో బాగా నానబెట్టుకుంటున్నాను. చూసారా, చింత చిగురు భలే ఉంది కదా, ఫ్రెష్గా కోసుకొచ్చుకున్నామండి. సో ఇగో వన్ అవర్ నానబెట్టాను కందిపప్పుని, చక్కగా మెత్తగా అయ్యింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను కందిపప్పుని. అంటే నాకు కుక్కర్ లేదండి, అందుకని కుక్కర్లో వేయడం లేదు. మామూలుగా ఇంట్లో ఉన్న గిన్నెల్లోనే పెట్టుకుంటున్నాను అనమాట పప్పుని. దాంట్లో కొంచెం పసుపు వేసి కాసేపు బాగా మగ్గనించుకోవాలి. చూసారా, బాగా మగ్గింది. ఒక అరగంట దాకా బాగా వేగనించుకోవాలి పప్పుని వాటర్లో. ఇదిగోనండి, మొత్తం కూడా దీంట్లో ఉన్న బుజురు వస్తుంది కదా, దాన్ని తీసేసాను అనమాట. ఇగో పప్పు అయితే ఉడికిందండి. ఇగో చూడండి, ఇలా పట్టుకుంటే తెలుస్తుంది కందిపప్పు కొంచెం ఉడి ఉడికింది. అందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసాను. అలాగే టమాటాస్ను కూడా బాగా వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇవి బాగా అలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా వేగనించుకోవాలండి. అంతలోకి మనం ఫ్రెష్గా తెచ్చుకున్న చింత చిగురునైతే బాగా నలుపుకోవాలి ఇలా చేయి మీద వేసుకొని. చూసారా, భలే ఉంది కదండి. మా ఇంటి దగ్గర చింత చెట్టు అయితే ఉంది, దానికి చింత చిగురు పూసిందనమాట. ఇంకా చింత చిగురు చూసిన తర్వాత మనం ఆగం కదండి, ఇంకా కోసుకొచ్చి అయితే ఫ్రెష్గా పప్పులో చేసుకుందామని అనుకున్నాను. మొన్న చికెన్లో చేశాను కదా, అందుకే ఈరోజు పప్పు చింత చిగురు చేస్తున్నాను. చిగురిని బాగా మగ్గించుకొని పక్కన పెట్టుకున్నాం కదా నలుపుకొని. ఇప్పుడు పప్పు ఒకసారి మూత తీసి చూసుకుంటున్నామండి. చూసారా, కొంచెం బాగా అలా మగ్గినాయి అనమాట. అందుకే ఇంకా ఒక కొంచెం పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఇంకా కొంచెం మగ్గనించాను పప్పుని. మళ్ళీ టమాటాలు అవన్నీ కూడా మగ్గాయా లేదా అని. అంటే కుక్కర్లో అయితే వెంటనే ఒక చూసారు కదండి, పప్పు టమాటాలు అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కొంచెం బాగా వేగినట్టు అనిపించింది నాకు. ఇదిగో చూసారా, కాసేపు మూత పెట్టి మళ్ళీ తీసానండి మూత. అందులోనే మనం ముందుగా చింత చిగురు నలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని కూడా వేసేసాను ముందే దీంట్లోనే. అంటే ఉడకాలి కదా, అవి అది కూడా ఉడకాలి కదా, లాస్ట్లో అయితే వేసుకుంటే బాగోదు, అందుకని నేను మధ్యలోనే వేసాను చింత చిగురిని. చూసారా, కొంతసేపు మూత పెట్టుకొని బాగా మగ్గనించుకోవాలి దాన్ని కూడా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కారం కూడా వేసి కలుపుతున్నానండి. అంటే దీంట్లో ఎక్కువ వాటర్ ఉన్నాయి కదా, సో దీని మొత్తాన్ని కూడా నేను వంచేసుకుంటున్నాను అనమాట. కొంచెం వంచుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగో వంచేసానండి, వాటర్ మొత్తం తీసేసాను. సో కొంచెం దీంట్లో సాల్ట్ వేసి ఇప్పుడు దీన్ని రుబ్బుకుందాము పప్పు గుత్తితో. మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి పప్పు గుత్తితో. చూసారా, ఈ విధంగా రుబ్బుకుంటున్నాను.
ఇదిగోనండి రుబ్బేసాను పప్పు మొత్తం కూడా. దీంట్లోనే మనం ఉంచి పెట్టుకున్న వాటర్ కూడా పోసి అందులోనే కొంచెం కరివే కొత్తిమీర కూడా వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. అందులోనే దీనికి కావాల్సిన పోపు తీసుకుంటున్నాను నేను. పోపుకి ఏమేమి వాడతారో తెలుసు కదండి, మన దగ్గర కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండవు. సో ఉన్న ఐటమ్స్తోనే చక్కగా పోపు పెట్టుకుంటే సరిపోద్ది. లేని వాటి గురించి మనం చింతపడవసరం లేదు కదా. అంటే నేను దీంట్లోకి ఏ వేయలేదో మీరు ఒకసారి చూడండి, తెలిసిపోతుంది. నా దగ్గర ఉన్న వాటితో పోపు పెట్టుకున్నాను. సో పప్పును కూడా వేసేసాను పోపులోనే. చూసారు కదండి, తాలింపు కూడా పెట్టేసాను. మంచి గుమగుమలాడే సువాసనగా ఉందన్నమాట చింత చిగురు పప్పు. బా భలే ఉందండి అసలు. మం అసలు పోపు పెడితే ఆ స్మెల్ అసలు బాగా వస్తుంది, వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, పప్పు చింత చిగురు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నంలోకి వేసేసుకొని ఒక్కసారి టేస్ట్ చేసేద్దాం ఎలా ఉంటుందో చూసేద్దామా. చూసారా, అన్నంలో అయితే వేసుకున్నాను పప్పుని చింత చిగురిని. ఇగోనండి కలుపుకొని తింటున్నాను. భలే ఉందండి అసలు చింత చిగురు పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Bye bye.